Antharam village, Talakondapalli mandal, Rangareddy district. ఈ హెల్త్ క్యాంపు ఉప్పల చారిటబుల్స్ ద్వారా ఉప్పల వెంకటేశ్వర నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇది రెండోసారి మా అంతారం గ్రామంలో హెల్త్ క్యాంప్ జరగడం వల్ల చాలా మంది నిరుపేదలు ఉన్న విలేజ్ ఇది. అందరికీ మంచి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, టాబ్లెట్ ఇస్తున్నారు. అదేవిధంగా మన అంతారం గ్రామంలో ఫిల్టర్ ప్లాంట్ కట్టించడం జరిగింది. అదేవిధంగా పేదలకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదే ఎప్పుడు ఇలాగే కొనసాగాలని ఉప్పల వెంకటేశ్వరకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అంతారం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి డిస్టిక్. ఈరోజు మా ఊర్లో ఉప్పల వెంకటేశ్వర ట్రస్ట్ ద్వారా హెల్త్ క్యాంప్ పెట్టి జనాలకు చాలా మంచిగా చేస్తుండు. అందరు మంచిగా చూపించుకొని చాలా సంతోషంగా ఉంది. మా ఊళ్ళో వెంకటేశ్వర సేవా కార్యక్రమాలు చాలా గొప్పవి. చాలా ఇంతవరకు కూడా పెట్టారు, చాలా మంది జీవించారు. ఇప్పుడు కూడా చాలా మంది సంతోషపడుతున్నారు. టెస్టులు, టాబ్లెట్స్ అన్ని విధాలుగా చూస్తారు.
ఈరోజు మా అంతారం గ్రామానికి ఉప్పల వెంకటేష్ అన్న గారు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్ లోపల ప్రతి ఒక్కరికి టెస్టులు నిర్వహించి మందులు, టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండోసారి మా ఊర్లో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఉప్పల వెంకటేష్ అన్న గారు మా ఊరికి వాటర్ ఫిల్టర్ ప్లస్ అదేవిధంగా ఎన్నో ఇండ్లు కట్టించడం, పేదలకు నిరుపేద విద్యార్థులను ఎంతో మందిని చదివించడం జరుగుతుంది. ఇలాంటి సహాయ సహకారాలు మా ఊరికి వెంకటేష్ అన్న గారు మరీ ఇంకా ఎన్నో విధాలుగా ఆదుకోవాలని కోరుకుంటూ, మరి మా అంతారం గ్రామ ప్రజల తరపున, మా యూత్ తరపున, ప్రతి ఒక్కరి మా గ్రామ ప్రజల తరపున వెంకటేష్ అన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మాది అంతారం గ్రామం, మండలం తలకొండపల్లి. ఈరోజు మా ఊర్లో ఉప్పల వెంకటేష్ అన్న వాళ్ళు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అందులో అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ టెస్టులు మరియు టాబ్లెట్స్, టానిక్స్, ఏమైనా అవసరం ఉంటే ఇంజెక్షన్స్ ఇస్తారు. ఏమైనా అవసరం ఉంటే వేరే ప్రైవేట్ మళ్ళీ బయట కూడా రాస్తారు ట్రీట్మెంట్ కావాలంటే ఎవరైనా అడిగితే. కాబట్టి వెంకటేష్ అన్న గారు ధన్యవాదాలు.
ఏ తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్పలెంకటేశన్నద గల్లీ గల్లీ, బలమైన నాయకుడని పెట్టరలొల్లి, బడుగు బలహీనులకు భరోసా తల్లి. తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్పలెంకటేశన్నద గల్లీ గల్లీ, ఉప్పలెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచెర తలకొండపల్లి, ఉప్పలెంకటేశన్నద గల్లీ గల్లీ. కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు.
కులము మతము ప్రాంతము చూడని మనిషి, మంచితనము ఉంటే చాలు వస్తాడు నడిచి. కష్టాలను అధిగమించి ఎదిగిన వాడు ఎదుటి వారి కష్టమంటే కరిగిపోతాడు. ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నతో గల్లీ గల్లీ. ఇక ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలిన వాడు పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. ఏ పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. ప్రజాసేవ ముఖ్యమంటూ కదిలిన వాడు పదవి కాదు ప్రజలే తన ప్రాణమంటాడు. పని చేయని పార్టీలు ఎందుకంటాడు, ప్రజల ఎజెండానే తన జెండా అంటాడు. అరే ఉప్ప వెంకటేశన్న బలమైన నాయకుడని తల ఎత్తి నడిచర తలకొండపల్లి, ఉప్ప వెంకటేశన్నత గల్లీ గల్లీ. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. అన్న పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. విద్యా వైద్యం ఉచితంగా అందిస్తుండు, గూడు లేని పేదలకు గొడుగైనాడు. పేదింటి చెల్లెకు తను అన్నైనాడు, నిరుద్యోగ యువతకు తను అండగున్నాడు. అరే ఉప్ప వెంకటేశ్.